హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ ఈవినింగ్ స్నాక్ కానీ, డిన్నర్లో కానీ, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ క్యారెట్తో పరోటా చేసుకుందాం. కానీ చాలా హెల్దీ అండి, స్కిన్కి కానీ ఐరన్ ఉంటుంది, చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా టేస్ట్గా చాలా హెల్దీ అండి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం, ఓకేనా? మరి ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామా? 1 కప్పు గోధుమ పిండి, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ తురుము, 1 టేబుల్ స్పూను నువ్వులు, 1 టేబుల్ స్పూను చిల్లీ ఫ్లేక్స్, 1 table spoon salt. ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం కొంచెం నీరు వేసుకొని కలుపుకుందాం. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు ఇట్లా కలుపుకొని పెట్టుకున్నాం కదండి, ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. కానీ ఈ క్యారెట్తో పరాటా చాలా టేస్ట్గా ఉంటుందండి, ఎంతో హెల్దీ, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా. ఈ విధంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. దీని మీద నీడిలు పెట్టుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. చూసారుగా ఎంత స్మూత్గా ఎంత బాగుందో పిండి. ఇప్పుడు ఎక్కువ కాకుండా నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని చపాతీ ఉండల్లాగా చుట్టుకుందాం. ఇట్లాగా ఇంత ఉండల్లా చేసుకొని ఇప్పుడు చపాతీలాగా చేసుకుందాం, అద్దుకుందాం. పొడి పిండిలో అద్దుకొని కొంచెం కొంచెం లైట్గా పీట మీద వేసుకొని చపాతీలాగా, చపాతీ కర్రతో చపాతీలాగా చేసుకుందాం.
ఇంత పలసగా చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇందా మనం పరాటా చేసుకున్నాం కదా, అది ఇప్పుడు దీని మీద వేసుకుందాం. సన్నటి సెగ మీద కాల్చుకుందాం. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కానీ తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అండి. హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు, రాత్రి డిన్నర్లోకైనా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్కైనా పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ వేరొక పరోటా కూడా కాల్చుకుందాం అట్లానే. అంతేనండి, ఈజీగా పిల్లలకి ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్లో కానీ సాయంకాలం ఈవినింగ్ స్నాక్స్ లాగానే చేసి పెట్టచ్చు. Thank you for watching అండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.